Audio Jungle.
Nine TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు.
జన సునామీ మధ్యన జగన్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి పర్యటించారు. ప్రచారం నిమిత్తం ఎమ్మిగనూరుకు రావడం జరిగింది. అశేష జనవాహిని ఆయనకు ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ స్వార్థ రాజకీయాలకు పాల్పడుతున్న తెలుగుదేశం పార్టీని త్వరలోనే వీడ్కోలు చెప్పాలని ప్రజలను కోరారు. చంద్రబాబు నాయుడు అబద్ధాల కోరు ప్రజలకు వాగ్దానాలు చేసి ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్కటి పూర్తి చేయలేదని తెలిపారు. డ్వాక్రా రుణాలు, వడ్డీ లేని రుణాలు, కేజీ నుంచి పీజీ వరకు చదువు ఫ్రీగా చదివిస్తామని చెప్పి ప్రజలను నమ్మించి మోసం చేశారని, ఏ ఒక్క వాగ్దానం పూర్తి చేయలేదని తెలియజేశారు. తమ ప్రభుత్వం రాగానే పిల్లలకు బడికి పంపిస్తే ఆడపడుచులకు పదహైదు వేల రూపాయలు ఇస్తామని తెలియజేశారు. ప్రతి అవ్వకు తాతకు మూడు వేల రూపాయలు పెన్షన్ చేస్తామని తెలియజేశారు. వైద్యం కోసం ఉచిత ఆరోగ్యశ్రీ పథకాలను ప్రవేశపెడతామని తెలియజేశారు. త్వరలోనే రాజన్న రాజ్యం వస్తుందని ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా కోడుమూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మణిగాంధీ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు.
మాయాల పకీరు రాజ్యం కావాలన్నా మనకి చంద్రన్న రాజ్యం వద్దని చెప్పండి. రామరాజ్యం రావాలంటే రాజన్న రాజ్యం రావాలి, అంటే జగనన్న మన రాజు కావాలి. ఒక్కసారి జై జగన్. నవరత్నాలతో మీ ముందుకు వచ్చారు జగనన్న. మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మనందరి జీవితాలు బాగుపరిచే ఏకైక రాజు మన జగనన్న. రాబో పది రోజుల్లో మీరు కష్టపడి జగనన్న రాజు చేసుకుంటే మన బ్రతుకులు బాగుపడతాయన్నా. మీరందరూ ఖచ్చితంగా మీ అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తుకు వేసి నూట
ఇలా కనువెత్తి చూస్తే ఎక్కడ ఖాళీ స్థలం కనిపించడం లేదు. మరోవైపున ఇలా పైకెత్తి చూస్తే ఎండలు తీక్షణంగా ఉన్నాయి. సమయం చూస్తే ఒంటి గంట, ఎండాకాలం అయినా ఇవేమీ కూడా పట్టించుకోవడం లేదు. చిక్కటి చిరునవ్వులతోనే ఆప్యాయతలు చూపిస్తా ఉన్నారు, ప్రేమానురాగాలు పంచిపెడతా ఉన్నారు, ఆత్మీయతలు చూపిస్తా ఉన్నారు. మీ అందరి ఆప్యాయతలకు, మీ అందరి ప్రేమానురాగాలకు, మీ అందరి ఆత్మీయతలకు ప్రతి ఒక్కకు, ప్రతి చెల్లెమ్మకు, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి సోదరుడికి, ప్రతి స్నేహితుడికి ముందుగా రెండు చేతులు జోడించి శిరసు వంచి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాను.